ॐ गणपतये नमः ॐ देव्ये नमः हरिः ॐ सुमुखश्चैकदन्तश्चाकपिलो गजकन्निकः लम्बोदरश्च विकटो विघ्नराजोगणाधिपः धूमकेतुर्गणाध्यक्षो फालचन्द्रो गजाननः वक्रतुण्डशोर्पकर्णो हेरम्भस्कन्धपूर्वजः षोड़ता फटे शुणियादी विद्यारंभे विवाहे प्रवेशे निर्गमे तदा संग्रामे सर्व विघ्न स्वस्थ न जायते श्रीमहागणाधिपत नम ओं सक्तुमुना पुनंतो यत्र धीरा मनसा वाचमक्रता अत्रा सखा सख्या जानते భద్రైషాం లక్ష్మీర్ నిహతాధివాజి శ్రీ మహాలక్ష్మీ గణపతయ నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మేనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పుబ్బ పూర్వఫల్వుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు పదిహేనవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి సెప్టెంబరు ఇరవై ఐదో తేదీ వరకు కూడా మఖానక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో కేతువు శుక్ర నక్షత్రంలో అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు అంటే భక్తి పారవస్యాన్ని ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి కారకుడైనటువంటి ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహం అయినటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి కారకుడైనటువంటి సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురూ కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశులు వారికి వైవిధ్యకరము కొన్ని రాశులు వారికి అనుకూలత్వము అసలు ఈ శుక్రకేతువులు శుక్రుడు అనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని దాంపత్య సుఖానికి కారకుడు ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క Uh, పది రోజులు ఇరవై ఐదు నుంచి సెప్టెంబరు పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు వారు ఆచరించేటటువంటి విధి విధానాలు వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము కొన్ని కారణాల వల్ల అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు సంతానహీనత వలన కావచ్చు అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మనకి దసరా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల ఎందు కొంత ఆసక్తి తగ్గుతుంది ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు అవసరం లేనటువంటి కొన్ని వ్యసనాలు అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది కాబట్టి అందరూ కూడా వరకు ఈ శుక్రకేతువుల పరిహారార్థమై గణపతి ఆరాధన చెయ్యటము గణపతి అష్టోత్తర పూజ లక్ష్మీ గణపతి ఆరాధన లక్ష్మీ గణపతి హోమము అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి ధన రాబడి పెరుగుతుంది అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ పదకొండు రోజులు దేవీ నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరుతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము శుక్రగ్రహ శుక్ర గ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది రవిచంద్రులే కాకుండా శు అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్ప సుఖాలలో ఎన్నో నవవిధ రుణాలలో రుణాలకి సంబంధించి శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు స్త్రీ రుణాలు అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ తొమ్మిదో తారీ ఈ ఆరో తారీఖు వరకు కూడా కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు పరమంత్ర పరయంత్ర పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరమా వరదేవత దుర్గాదేవి అనుగ్రహము అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పులు వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము కేతుగ్రహము రాహుగ్రహ వీక్షణ ఈ మూడిటి యొక్క స్థితి అంత యోగకరము కాదు ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు లేకపోతే అందరికీ కావచ్చు కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని కేతుగ్రహ జపాన్ని రాహుగ్రహ జపాన్ని లేదా సర్ప సూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు చెంది హోమాలని కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వలన కలుగుతోంది కాబట్టి శుక్రగ్రహ కేతుగ్రహ రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి దుర్గాదేవి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాలని చక్కగా నిత్యం పటిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి ముఖ్యంగా మనకి ఈ యొక్క ఇరవై ఐదు రోజుల్లో కూడా శుక్రగ్రహ పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం శ్రీమాత్రే నమ మకర రాశి మకర రాశి వారికి ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు శుక్రుడు పంచమ దశమాధిపతి అయి కేంద్ర కోన అయినటువంటి ఈ శుక్రుడు ఎనిమిదో స్థానంలో శత్రుక్షేత్రంలో శత్రువైనటువంటి కేతువుతో కలిసి ఉండటం కొంత అవయోగకరం అయితే గోచార నియమాల ప్రకారము ఈ శుక్రుడు అష్టమంలో ఉండటం ద్వారా వీరు కోరుకున్నటువంటి కోరికలు వారి యొక్క కొన్ని ఇబ్బందులు ఎదురైనా కొన్ని ఆటంకాలు విఘాదాలు ఎదురైనప్పటికీ కూడా వృధా ప్రయత్నంతో కాకుండా మంచి సంకల్ప సిద్ధితో ఏకాగ్రతతో నాకు ఈ పని అవుతుంది అని మనస్సులో గట్టి సంకల్పం అనుకొని అవతల వ్యక్తులతో సంఘంతో వారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి వారిని ఇంప్రెస్ చేసేటటువంటి స్థితిని కనుక మీరు పొంది మాట్లాడి ఉన్నట్లయితే ఆకస్మికంగా మంచి ధనలాభము కలుగుతుంది అది వ్యాపారపరంగా కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు సంతాన పరంగా కావచ్చు లేదా మీరు చేసే వృత్తి ఉద్యోగ విషయాదుల్లో చక్కటి ధనలాభము ఆదాయము దాని ద్వారా అదే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా శుక్రుడు ప్రసాదిస్తాడు అట్లాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి కాస్త జీతభత్యాలు పెరగటము ప్రావిడెంట్ ఫండ్స్ పెరగటము ఉన్నటువంటి ఉద్యోగ స్థాయి నుంచి ఇంకొక ఉద్యోగ స్థాయికి మార్చేటటువంటి అవకాశము ఆకస్మికంగా కలిగే అవకాశం ఉంటుంది అయితే కేతువు అష్టమంలో ఉండటం ద్వారా ఇవన్నీ కూడా కొంత ఎన్నో ఆటంకాలని అవరోధాలని మీలో మానసికంగా నిరాశ నిస్పృహల్ని కలుగచేసి మీకున్నటువంటి పట్టుదల ఏకాగ్రత నియమావళి అట్లాగే నియమబద్ధతలు మంచి ప్రణాళిక ధర్మంతో మీకున్నటువంటి స్థాయిని మీరు మరల్చుకొని కనుక ముందుకు వెళ్ళినట్లయితే కనుక గట్టి దీక్షతో కనుక ఆ అష్టిభుజి అయినటువంటి ముఖ్యంగా అమ్మవారు దుర్గాష్టమి దుర్గాదేవి అనుగ్రహంతో మీకు అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు చక్కటి లక్ష్మీ ప్రసాదాన్ని అనుకోనటువంటి ఆయుర్ధాయాన్ని కూడా ప్రసాదిస్తూ ఒక్కోసారి తెలియకుండా సంతానపరమైనటువంటి సా ఇబ్బందులు కూడా ఎదురే అవకాశము వీరికి కలుగుతోంది కుటుంబంలో కూడా ఒక్కోసారి మీరు ఇష్టపడినటువంటి ఆహారాన్ని మీరు భుజించి అవసరం లేనటువంటి కొంత జీర్ణాశయ జీర్ణకోశ వ్యాధులకి బాధలకి గురి కావాల్సిన అవసరం ఉండే అవసరం వస్తుంది ముఖ్యంగా షేర్స్కి సంబంధించి లాభాలు వస్తాయి అనుకుంటే ముందుగా మీకు అవన్నీ రాకపోవచ్చు అనేటటువంటి వార్త విని సాధ్యంతరకు మీరు నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది కానీ శుక్రుడు సొంత నక్షత్రంలో వచ్చినప్పుడు తప్పనిసరిగా మీ కర్మానుసారైనా మీకు రావలసినటువంటి ధనము మకర రాశి వారికి మీకు ఆకస్మికంగా చాలా అధికమైనటువంటి ధనాదాయము మీకు లభిస్తుంది కాకపోతే ఏంటంటే సంతానపరంగా కొంత నష్టము కలగడానికి అవకాశం ఉంటుంది వారి వలన కొంత ఇబ్బందులు కలిగే అవకాశము కూడా ఉంటుంది కాబట్టి కొంత సంతాన లక్ష్మి అనుగ్రహాన్ని పొందటానికి సంతాన లక్ష్మి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి అట్లాగే మీకున్నటువంటి మనోజిజ్ఞాస కావచ్చు విజ్ఞాన యోగం కావచ్చు విజ్ఞాన లక్షణాలు కావచ్చు మంచి మాట ద్వారా చేత ద్వారా భార్యాభర్తల మధ్య అనుసంధానము ఆ యోగం మీ ఇద్దరి మధ్య అనురాగము కలబోక వలన చక్కగా మీ ఇరువురు గనక కరెక్ట్గా ప్రయత్నం చేస్తే చక్కటి సంతానానికి సంబంధించినటువంటి యోగ్యకరమైన ప్రణాళికలు కూడా మీరు తయారు చేసుకొని వారి ద్వారా కూడా భవిష్యత్తులో లాభాన్ని పొందేటటువంటి అవకాశము వీరికి చక్కగా కలుగుతోంది ముఖ్యంగా ఎనిమిదవ స్థానములో ఉన్నటువంటి ద్వారా ఈ శుక్రుడు రీత్యా ఎన్నో లాభాలు రావాలి కానీ అష్టమకేతు వలన ఈ శుక్రకేతువుల వలన మీకు కుటుంబంలో రాహు స్థా రాహు కూడా ఉండటం ద్వారా కుటుంబంలో ముఖ్యంగా ఈ ధనం గురించి కానీ సంతానం గురించి కానీ మాట్లాడే విషయాలలో ఆకస్మికంగా బంధువుల యొక్క ఇంటర్ఫియర్ వలన కానివ్వండి కొన్ని కలహాలు అవమానాలు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి అనుమానాలు అవమానాలు పోయినాయి కదా అనుకునే లోపలే ఈ రాహుకేతువుల సంబంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి ధనప్రాప్తి గురించి కానీ సంతాన ప్రాప్తి సంతాన విజయప్రదం గురించి కానీ ఎటువంటి ఆలోచన చేయకుండా ఉండటానికి సంతాన లక్ష్మి అనుగ్రహం తీసుకోండి దుర్గాదేవి యొక్క చండీ హోమాలలో పాల్గొని లేకపోతే అమ్మవారి యొక్క ఆరాధనలో మీకున్నంతలో మీరు చేయూతనిచ్చి ఆవిడ యొక్క అనుగ్రహాన్ని పొందండి మీ ఇంట్లో మీరు కూడా ప్రతినిత్యము అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేస్తూ ఆ తల్లికింత నివేదనలు జరిపిస్తూ ఉంటే కనుక మకర రాశి వారికి ఉన్నంతలో శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు కేతువు యొక్క యుతితో రాహు యొక్క దృష్టితో మాత్రము కొంత ఆకస్మిక ధన నష్టము షేర్సు షేర్స్లో కొంచెం యోగం వస్తుంది అనుకున్నప్పుడు అది అవయోగంగా మారే అవకాశం కూడా రాహుకేతువుల గురించి వస్తుంది కాబట్టి ఈ దోషాన్ని నివృత్తి చేసుకోవటానికి గణపతి ఆరాధన ఉలవలు దానం చేయటం అనేటటువంటిది మీరు చేసుకోండి అంతా శుభమే జరుగుతుంది ఓం శ్రీమాత్రే నమ మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి పూర్వఫల్గుణి పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి అట్లాగే వృషభ రాశి తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాలు వారు ఈ రాసులు వారు అట్లాగే రాహుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖానక్షత్రము అశ్విని నక్షత్రము మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అలాగే నక్షత్రము స్వాతి నక్షత్రము శతభిషా నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్వ స్మృతించుకుంటూ ఉండండి అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ పదకొండు రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి సత్సంతాన వృద్ధికి అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి కుటుంబ సౌఖ్యానికి వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతలుగా ఉన్న అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి ముఖ్యంగా పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము అట్లాగే విశేషముగా ఈ పదకొండు రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలిత అష్టోత్తరము త్రిశతి అట్లాగే లలిత సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎందుకంటే ఒక చండీ హోమము చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి నన్ను సంప్రదించండి ఈ యొక్క అమావాస్య లోపులు ఎవరైతే గోత్రనామాదులు ఇస్తారో వారందరివి కూడా చెప్పి పదకొండు రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ కుంకుమ తిలక ప్రసాదము కంకణ ప్రసాదము పంపించబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమ